Hyderabad బంజారాహిల్స్‌లోని ప్రముఖ ప్రైవేట్ ఆసుపత్రి TX హాస్పిటల్లోని వైద్య నిర్లక్ష్యంపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కాలుకు శస్త్రచికిత్స చేయించేందుకు ఆసుపత్రిలో చేరిన 7 ఏళ్ల బాలుడు ఆపరేషన్ అనంతరం గుండెపోటుతో మృతి చెందాడు. ఈ ఘటనపై బాలుడి కుటుంబ సభ్యులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ఆసుపత్రి వైద్యులపై ఆరోపణలు గుప్పించారు. ఇక ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలలోకి వెళితే, ఆదిలాబాద్ జిల్లాకు చెందిన బాలుడు తొలుత 5 నెలల క్రితం బంజారాహిల్స్‌లోని TX హాస్పిటల్లో కాలుకు సంబంధించి చికిత్స పొందాడు. అప్పట్లో కాలు చికిత్స పూర్తి కాగా, ఇటీవల కాలులో చీము వచ్చి ఇన్ఫెక్షన్ ఏర్పడింది. దీంతో బాలుడిని మళ్లీ 3 రోజుల క్రితం అదే హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. బాలుడి కాలుకు మరోసారి శస్త్రచికిత్స నిర్వహించారు. అయితే ఆపరేషన్ అనంతరం బాలుడు అకస్మాత్తుగా మృతి చెందాడు. మృతికి కారణంగా గుండెపోటు వచ్చిందని వైద్యులు తెలిపారు.